అది నోట్ చేసుకుని చేయండి. హుస్సేన్ ఆ అబ్బాయి పేరు.
ఇష్యూ ఇక్కడ సార్,
హుస్సేను ISVI గ్రామంలో జరిగిన చిన్న పిల్లాడు అండి, 6 ఏళ్ళు 7 ఏళ్ల పిల్లాడు.
ఐడియా ఉంది
వాడి ఈ దెబ్బకి వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడిపోయింది.
sir.
Bills is different. Bills అని ట్రీట్మెంట్ సంబంధించింది.
Sir sir
ఎవరికైనా అంగవైకల్యం కానీ లేదా చనిపోయిన కేసెస్ కానీ మీ దాంట్లో పాలసీ ఉందా?
sir sir ఉంది సార్. ఎట్లా సార్ అంటే ఉంది సార్.
ఎంత?
ఎట్లా సార్ అంటే మొత్తం డిశ్చార్జ్ అయిన తర్వాత ఎంత పర్సంటేజ్ ఆఫ్ లింబ్ డ్యామేజ్ అయింది, దాని ప్రకారం డాక్టర్ అసెస్మెంట్ ఇస్తే ఫైనల్ సార్. అప్పుడు కాంపెన్సేషన్ వస్తుంది సార్.
ఎంత అమౌంట్?
అది ఒక్కొక్క లింబ్ బట్టి సార్, చేయంత అది చేస్తాం సార్.
సో మరి తొందరగా అది చేయించండి.
ఫైనల్ బిల్ చేస్తాం. ఫైనల్ బిల్ చేస్తాం
ఫైనల్ బిల్ వాళ్ళు ఎవరు, మన వాళ్ళని పంపించి రిపోర్ట్ తీసుకొని చేయండి.
సార్. అంటే ఇంకా ట్రీట్మెంట్ నడుస్తుంది సార్.
ట్రీట్మెంట్ ఆల్రెడీ అయిపోయింది కదా, ఆ బిల్ ఇవ్వండి, తర్వాత మళ్ళీ పెట్టుకుంటారు.
సార్ మీరు వాళ్ళ బతుకు తెరువు కోసం ఏర్పాటు చేయండి.
సార్
మెడికల్ బిల్లు చిన్న ఉంటుంది. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో కలెక్టర్ గారు పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకున్నారు, నేను పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకున్నాను. గవర్నమెంట్ హాస్పిటల్లో అది ఫేజ్ వైజ్ జరుగుతుంది. ఒళ్ళంతా కాలిపోయింది కదా, ప్లాస్టిక్ సర్జరీలో 5 ఏళ్ళు 10 ఏళ్ళు అవుతాయి అవి. కాబట్టి అతని బతుకు తెరువు కోసం ఏదైనా ఏర్పాటు చేయండి.
సార్
ట్రీట్మెంట్లకు కావాలంటే అది మేము పెద్ద ఇష్యూ కాదు, అది అవసరం వచ్చినప్పుడు చేద్దాం, చిన్న అమౌంట్ అది. ఏమండి, ISVI గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు అక్కడ సబ్స్టేషన్ ని, అంటే సబ్స్టేషన్ కాదు అది ట్రాన్స్ఫార్మర్ పట్టుకోవడం వల్ల ఒళ్ళంతా కాలిపోయింది. అది పెద్ద సెన్సేషన్ అప్పట్లో, అంటే ఇది 6 months back కొత్త ఎమ్మెల్యే అయిన సందర్భంలో ఆ అబ్బాయిని హాస్పిటల్ చేర్చారు.
సార్ సార్
వేలంతా చెయ్యంతా పోతుంది అనుకున్నవాడు ఒక వేలు మాత్రం పోయింది, ఒక వైపు అంతా కాలిపోయింది.
అవును సార్.
అతను ఇంకా సర్జరీలు చేసుకుంటా ఉన్నాడు. 2 ప్లాస్టిక్ సర్జరీలు అని మూడో ప్లాస్టిక్ సర్జరీ కోసం వెయిట్ చేస్తా ఉన్నాడు.
సార్
ఆ అబ్బాయికి ఇప్పటిదాకా కూడా ఆర్థిక సాయం అందించాల్సింది యాక్సిడెంట్ వల్ల అది చేయలేదు.
బిల్స్ అన్ని ప్రొడ్యూస్ చేస్తే ఖచ్చితంగా పేమెంట్ వస్తుంది సార్.
హాస్పిటల్లో నేను కూడా విజిట్ చేశాను కదా ఈ కేసు.
అవును సార్.
ఆ రోజు మొత్తం మీ డిపార్ట్మెంట్ నుంచి మొత్తం బేర్ చేస్తామని చెప్పారు.
అవును సార్, చేస్తాను సార్.
బిల్స్ ఇచ్చారా వాళ్ళు? మీకు తీసుకోవాలి, పంపించండి,
ఇవ్వలేదు, బిల్స్ ఇంకా ఇవ్వలేదు సార్.
అంటే
మర్చిపోయారు.
అంటే ఫైనల్ బిల్ అవును
అది గవర్నమెంట్ హాస్పిటల్లో చేశారండి.
అవును సార్, గవర్నమెంట్
అవును సార్.
గవర్నమెంట్ హాస్పిటల్లో బిల్లు
హాస్పిటల్లో వాళ్ళు చేసింది కాకుండా అడిషనల్గా మెడిసిన్ కైనా ఏదైనా అడిషనల్గా ఏదైనా ఉన్నా కూడా మనం గవర్నమెంట్ డిపార్ట్మెంట్ బేర్ చేస్తాం.
అంటే మామూలుగా ఇప్పుడు యాక్సిడెంట్ జరిగితే వాడికి వేలు పోయింది, హ్యాండిక్యాప్డ్, అతనికి ఏదైనా కాంపన్సేషన్ ఇవ్వమా?
సార్ సార్ అంటే వాళ్ళకి వస్తుంది సార్, అది కూడా వస్తుంది సార్.
కేసు డెత్ కేసు
కాకపోతే అదే ఫైనల్గా సార్ బిల్ సార్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఎందుకు కన్ఫ్యూజ్?
అది నోట్ చేసుకుని చేయండి. హుస్సేన్ ఆ అబ్బాయి పేరు.
ఇష్యూ ఇక్కడ సార్,
హుస్సేను ISVI గ్రామంలో జరిగిన చిన్న పిల్లాడు అండి, 6 ఏళ్ళు 7 ఏళ్ల పిల్లాడు.
ఐడియా ఉంది
వాడి ఈ దెబ్బకి వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడిపోయింది.
ఒకసారి నోట్ చేసుకున్నాను జేసీ గారు, సబ్ కలెక్టర్తో పంపించి ఒక రిపోర్ట్ తీసుకుని, లేదంటే ఏదైనా వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బట్టి వీళ్ళు అరేంజ్ సంథింగ్.
సార్.